హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome back to Surishiraj vlogs. Today recipe వచ్చి vankaya masala curry. తక్కువ వంకాయలతో ఎక్కువ పులుసు వచ్చేలాగా ఎలా చేయాలో చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ పులుసు కని కొద్దిగా మెంతులు, అలాగే 2 దాల్చిన చెక్క చిన్న ముక్కలు, ఒక లవంగము, ఎండు కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా నువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా అవంతా సిమ్లోనే పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకో పక్క మిక్సీలో ఒక 10-15 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మనం వేయించి పెట్టుకున్న వాటిని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇంకొక పక్క ఆనియన్స్, నెక్స్ట్ టమాటాలు, వంకాయలన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ పైన స్టవ్ ఆన్ చేసి దానిపైన కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని ఆవాలు పప్పు వేసి వాటిని చిట్టుపట్లాడాక అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ కూర అనేది చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ వేగాక అందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ముద్దను వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసనతో పోయింది. వేగిన తర్వాత అందులోకి అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఆ మసాలాని పూర్తిగా పోసుకొని వీటిలో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వాటిని మూత పెట్టుకొని వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయిన తర్వాత అందులో వాటిని బాగా కలుపుకొని చూడండి, ఆయిల్ ఈ విధంగా రిలీజ్ అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలని వేసుకొని ఆ వంకాయలను కూడా బాగా మగ్గనివ్వాలి. ఈ వంకాయలు మగ్గడానికని వాటిపైన కుక్కర్ లెదర్ తీసేసి ఆ కుక్కర్ని అట్లాగే మూత పెట్టి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనం కింద అడుగు మాడదు, అలాగే తొందరగా ఉడుకుతుంది, లోపలి వరకు బాగా ఉడుకుతుంది. ఇదా వేగిన తర్వాత ఆయిల్ రిలీజ్ అయ్యాక అందులోకి టమాటా ముక్కలు వేసుకొని టేస్ట్కి సరిపోయేంత సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ టమాటాలు మగ్గడానికి కూడా కుక్కర్ మూత పెట్టాలి. అదే ముందులాగానే లెదర్ మూత తీసేసి కుక్కర్ మరలా మూసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు వేయించుకున్నామంటే బాగా వేగిపోతుంది. ఆయిల్ బాగా బయట వచ్చాక అందులోకి టేస్ట్కి సరిపోయేంత 2 స్పూన్ల కారం వేసుకొని మనం గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అలానే కూడా వేయించుకొని వాటర్ అనేది పోసుకొని ఆ మిరప్పొడి ఘాటంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులో మీరు తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ అయితే పోసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. మనము వీటిని ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. కాయలు వేగేటప్పుడే అది బాగా ఉడికిపోతుంది. చూడండి, ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే చాలు. చూడండి, బాగా మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇంకా బాగా ఉడికిన తర్వాత కూర ఆఫ్ చేసుకుంటే టేస్ట్ సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఈ కూరని 10 మెంబర్స్ కూడా సర్వ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, పులుసు గ్రేవీను ఎక్కువగా ఉంది, అలానే వంకాయలు బాగా తెలుస్తున్నాయి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు యూస్ కాకపోయినా మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వెళితే వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends.